హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, మెగాస్టార్ చిరంజీవి అల్లుడు కన్నుమూత. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు అనేవి అర్థమవుతాయి. ఇక ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మెగాస్టార్ చిరంజీవి మాజీ అల్లుడు sirish bharadwaj ఈరోజు మృతి చెందారు. లంగ్స్కు సంబంధించిన సమస్యతో గత కొంతకాలంగా చికిత్స తీసుకుంటున్న sirish bharadwaj నేడు తుది శ్వాస విడిచాడు. లాయర్ వృత్తిని కొనసాగిస్తున్న శిరీష్ ఊపిరితిత్తుల వ్యాధితో బాధపడుతూ నేడు హైదరాబాద్లోని ఒక ప్రముఖ ఆసుపత్రిలో కన్నుమూశారు. మెగాస్టార్ చిరంజీవి చిన్న కూతురు శ్రీజ, శిరీష్ భరద్వాజ్లు ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. రెండు వేల ఏడులో శ్రీజను sirish bharadwaj ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. అప్పట్లో వీరిద్దరి ప్రేమ వివాహం పెద్ద దుమారమే లేపింది. దీని వెనుక రాజకీయ శక్తుల ప్రభావం ఉందని అప్పట్లో చర్చ కూడా జరిగింది. ఆ తర్వాత ఒక బిడ్డ పుట్టాక వీరిద్దరూ విడాకులు తీసుకున్నారు. sirish bharadwaj తనను అదనపు కట్నం కోసం వేధిస్తున్నాడని రెండు వేల పన్నెండులో శ్రీజ పోలీసులకు ఫిర్యాదు చేసింది. తనను శారీరకంగా, మానసికంగా వేధిస్తున్నాడని పేర్కొన్న శ్రీజ, శిరీష్ల మధ్య వివాదాలు పెరగడంతో వీరిద్దరూ రెండు వేల పద్నాలుగులో విడాకులు తీసుకున్నారు. ఆపై sirish bharadwaj మరో అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. ఇటు శ్రీజకు కూడా మరొకరితో వివాహం జరిగింది. శ్రీజ రెండు వేల పదహారులో బిజినెస్ మ్యాన్ కళ్యాణ్ దేవ్ను వివాహం చేసుకుంది. శ్రీజతో విడిపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో హైదరాబాద్కు చెందిన డాక్టర్ విహానాను వివాహం చేసుకుని చెన్నైలో ఉంటున్నాడు sirish bharadwaj. నేడు అనారోగ్యంతో బాధపడుతూ హైదరాబాద్లోని ఆసుపత్రిలో తుది శ్వాస విడిచాడు. ఈ క్రమంలో శ్రీరెడ్డి sirish bharadwaj మృతికి సంబంధించిన షాకింగ్ పోస్ట్ పెట్టింది. అదేమిటంటే, sirish bharadwaj ఇక లేరు, ఇప్పటికైనా నీకు శాంతి దొరికిందారా శిరీష్, అందరూ నిన్ను మోసం చేశారు అంటూ ఫేస్బుక్లో పోస్ట్ పెట్టింది. శ్రీరెడ్డి పోస్ట్ ప్రస్తుతం తెగ వైరల్ అవుతుంది. అయితే ఇండస్ట్రీలో ఈ పోస్ట్ శ్రీజను ఉద్దేశించి పెట్టిందేనని గుసగుసలు వినిపిస్తున్నాయి.